మార్కు సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఆరు వచనం నుండి. మరియు ఆయన ఒక మనుషుడు భూమిలో విత్తనము చల్లి రాత్రింబవలు నిద్రపోవచ్చు మేలుకొనుచుండగా వానికి తెలియని రీతిగా విత్తనం మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యం ఉన్నది. భూమి మొదట మొలకలను, తర్వాత వెన్నును, అటు తర్వాత వెన్నులో ముదురు గింజలను తనంతట తానే పుట్టించును. పంట పండినప్పుడు కోతకాలం వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలు పెట్టి కోయునని చెప్పాను. చదవబడిన లేఖనాలు మనం చూస్తే ఒక మనుషుడు అన్నాడు. ఒక మనుషుడు అంటే ఒక రైతు భూమిలో ఏం చేస్తాడు? విత్తనములు చల్లి రాత్రింబవళ్ళు ఎదురు చూస్తాడంట, ఎప్పుడు మొలుస్తాయి మొలకలు అని. అయితే ఆ వ్యక్తికి తెలియని రీతిగా అవి ఆ విత్తనం మొలిచి పెరుగుతుందంట. ఎంత చక్కని మాట. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఆ దేవుడు ఆ భూమి ఈ భూమి మొదట ఏమిస్తుందంటే మొలకలు, చిన్న విత్తనము, ఆ విత్తనము చనిపోయి చిన్న మొలకగా అది పెరుగుతుంది. తర్వాత వెన్ను అది ఆకులు ఇస్తుంది. తర్వాత ముదురు గింజలు అనంతరం తానే పుట్టిస్తుందంట. మరి సేద్యగాడు పంట పండినప్పుడు కోతకాలం వచ్చిందని కొడవలి పెట్టుకోయిందని లేఖనము సెలవిస్తుంది. మరి ప్రాముఖ్యంగా ఈ ఉదయకాల సమయంలో మరి మన కుటుంబ సంఘ సభ్యులు మరి నాగరాజన్న గారు, పద్మక్క గారిని ప్రేమించి ఇచ్చినటువంటి పొలం, మరి ఎకర పొలములో దేవుడు ఈ రీతిగా క్రొత్తగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మరి కౌలుకు చేయడానికి దేవుడు కృపనిచ్చాడు. ఈ పంటను దేవుడు మంచిగా మరి పండించలాగున ప్రతి వీరు చేస్తున్నటువంటి క్రాసింగ్ అన్ని విషయాల్లో దేవుడు చక్కగా కాయ నిలబడి మంచి రేట్లు వచ్చేలాగున మనం కూడా ప్రార్థన చేద్దాం. అలాంటి కృపాభాగ్యం కుటుంబానికి చేరువచ్చిన మనకు దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన పాదములకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో దేవానికి స్తోత్రాలు తండ్రి. మరి నాగరాజన్న గారు దేవానికి స్తోత్రాలు ప్రభువా. అదే రీతిగా పద్మమ్మ గారు వారి సంతానమును ప్రేమించి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రభువా నీకు వందనాలు. మరి ఈ రీతిగా నాయన మరి ప్రభా నీకు స్తోత్రాలు. ఈ పొలములో కౌలు చేయడానికి కృపనిచ్చావు. ఇది నాన్న మరి ప్రభా ఈ పూత పూత తిక్కేటువంటి సీడుపత్తి కార్యక్రమాన్ని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ప్రారంభిస్తుండగా మీ ఆత్మ సహాయమును దయచేయండి ప్రభా. నీకు వందనాలు. మంచి దిగుబడి రావాలి దేవ. మరి ప్రతి మరి ప్రభా కాయ కూడా చక్కగా నిలబడాలి దేవునికి. మంచి గింజలు నేను మరి ప్రభా వచ్చేలాగా మీ సహాయం చేయండి. మంచి ధరలు కూడా వచ్చేలాగా మీరు సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు. ఇక్కడ ఉన్నటువంటి ప్రభా స్త్రీలను, పురుషులను అందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రాముఖ్యంగా కథలన్న గారిని, వారి కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకున్నారు. వారిని, పిల్లలు, తన తల్లిదండ్రులు, అన్నదమ్ములు అందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి కుటుంబాలను కూడా మీరు దీవించండి. మా కుటుంబ సంఘాన్ని, గ్రామాంతాన్ని కూడా మీరు దీవించమని ప్రత్యేకించి ఉదయకాల సమయంలో నీ నామాన్ని స్మరించుకుని ప్రభా ఈ పూత పొత్తికేటువంటి ఈ శ్రీపతిని మేము ప్రారంభిస్తుండగా మీ ఆత్మ సహాయము దయచేయమని యేసు శక్తి కలిగిన ఉన్నతమైన నామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రైక దేవుని దీవెన పొలం యజమానులైనటువంటి మరి నాగరాజన్న గారు, పద్మమ్మ గారు, వారి కుటుంబ సభ్యుల మీదను, పంట మీదను, చేరువచ్చిన మనందరి మీదను ప్రభు కృప సదాకాలము తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్. అందరికీ.
ఆమేన్.